ఎన్డీఏ ప్రభుత్వం మేమందరూ కూడా మా నాయకులు కార్యకర్తలు కూడా గతంలో ఎప్పుడు కూడా ఏ ఎన్నికల్లో నేను ఆరు సార్లు పోటీ చేసినప్పుడు కూడా మా నాయకులు కార్యకర్తలు ఈ ఎన్నికల్లో అప్పటికంటే ఇప్పుడు ్రహ్మాండంగా ప్రతి ఒక్క చిన్న కార్యకర్త నుంచి ప్రతి ఒక్క నాయకులు కూడా ఎన్డీఏ అభ్యర్థి బిజెపి అభ్యర్థి అయినా సోదరులు పార్సార్థి వాల్మీకి గారిని గెలిపించడం జరిగింది అయినా మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ మేము అధికార పార్టీలో ఉన్నామా లేదా అనుమానం కలుస్తూ ఉంది ఎందుకంటే ఎంతో కష్టపడి మేము గెలిపించుకున్నాం మా నాయకులు కార్యకర్తలకి మా ప్రభుత్వం వచ్చింది అనే ఆనందం కూడా లేకుండా ఇది మా నియోజకవర్గంలో కాబట్టి మేము మా అందరు సహాయ సకాలతో గెలిచిన అభ్యర్థైన పార్శాఖ గారికి ఇప్పటికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పండి మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అది చాలా తప్పు ప్రజలన్నీ గమనిస్తుంటారు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జీరో ఏం మాట్లాడారు గత ప్రభుత్వ ప్రభుత్వం ఎనభై కోట్ల శాంక్షన్ అయితే గత పాలకులు దాన్ని సద్వినియోగం చేసుకోలేదని సాక్షాత్ అసెంబ్లీలో మీరు మాట్లాడారు అదేవిధంగా మన్న మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగినప్పుడు నిమిషం మీటింగ్ జరిగినప్పుడు కౌన్సిల్ మీటింగ్ వాయిదా పడిన తర్వాత మీట్ పెట్టి స్టోరేజ్ గట్ల బీజేపీ ప్రభుత్వం ముప్పై ఏడు కోట్లు ఇచ్చిందని చెప్పారు ఇది నేను చెప్పే మాట కాదు టీవీలో వచ్చింది సోషల్ మీడియాలో వచ్చింది పేపర్లో వచ్చింది ఇవి అవాస్తవాలు కాదోని పట్టణంలో ఉన్న ప్రజానీకానికి తెలియజేస్తున్నా కేంద్ర ప్రభుత్వము ఇరవై కోట్లు సంవత్సరంలో స్టేట్ ఇవ్వలేదు ముప్పై ఏడు కోట్లు కూడా ఇవ్వలేదు నాయకులు వైకాపా నాయకులు ఎందుకు దీన్ని ఖండించడం లేదు దీనికి చెప్తారు అవాస్తవాలు చెప్పండి ప్రజల యొక్క అమాయకులు కాదు ప్రజలేం అమాయకలు కాదు అవాస్తవాలు చెప్తున్నారు ఏ ఫండ్ తెచ్చారండి మీరు ఏ ఫండ్ తెచ్చారు మేము మిమ్మల్ని పొంగం మమ్మల్ని విమర్శించుకొని మిమ్మల్ని పొందాం ఈయన గెలిస్తే కేంద్రం నుంచి నిధులు తెచ్చి మన నియోజకవర్గం అభివృద్ధి చేస్తారని పద్మూరు నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిచినా ఈ సౌకర్యం ఎవరికి వెళ్ళేదని ఈయన గురించి పొందాం మేము కానీ ఈరోజు మా కార్యకర్తలు మేమంతా ఒక అవగాహనగా మాట్లాడుకున్నాం ఆ అవగాహన మేరకు మా కార్యకర్తలకి న్యాయం దానికి ఈ రోజు వరకు కూడా మీరు అడ్డుపడుతున్నారు మా పార్టీ అధినాయకత్వానికి ఏ విషయం రోజు రోజు నేను తెలియజేశాను అధినాయకత్వం ఓపిక పట్టు ఓపిక పట్టు అన్నారు మా కార్యకర్తలు చాలా నిరుత్సాహంగా ఉన్నారు ఈ రోజు అధికారం వచ్చింది సంతోషము మా కార్యకర్తల్లో లేదు నాకు టికెట్ రాకుండా నేను బాధపడ్డా పార్టీ రోజులు నాకు రాని రాకపోని ఈ పార్టీ కోసం కృషి చేస్తా నా కార్యకర్తల జరిగితే నేను ఓర్చుకోలేను ఇప్పుడు కొన్నే చెప్పాను మీకు ఇంకా చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి ఎందుకంటే మా అధిష్టానము ఓపికతో ఉండు అన్ని మంచి జరుగుతాయని చెప్తున్నందువల్ల నేను ఒకటే ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా మీరు నేను చేసే కార్యక్రమాలు ప్రజలకు తెలియాలి అని చెప్తున్నారు వాస్తవం మేము కాదని మీకు తెలియజేయండి కానీ వాస్తవాలు చెప్పండి దీనికి సార్ ఏమిస్తారు ఎనభై కోట్లని అసెంబ్లీలో చెప్పారు ఈ రోజు ముప్పై ఏడు కోట్లు చెప్పారు మరి గత వైకాపా పాలకులు నేరు మెలుపడం లేదు ఎందుకు మెలబడలేదు వైకాపా ఇది మరి వస్తే మీరు దాన్ని ఖర్చు పెట్టలేనా చెప్పాలి వాళ్ళు ఏదో మీ ఇద్దరు మధ్యలో ఎందుకు చెప్పడం లేదు ప్రజలు అనుకుంటున్నారు దీన్ని నిర్వృత్తి చేయాలి అవాస్తవాలు మీడియా ముందు మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడాలి అవాస్తవాలు మాట్లాడకూడదు ప్రజలు ఎవరు అమాయకులు కాదు చర్చ జరుగుతా ఉంది మార్నింగ్ వాక్ చేసేవాళ్ళు కానీ కట్టల మీద ఉదయం తీసాగేవాడు కానీ ఎనభై కోట్లు సమర్ స్టార్ వచ్చిందంట ముప్పై ఆరు కోట్లు వచ్చిందంట ఏం చేశారు అనే క్వశ్చన్ ఉంది